నమస్తే అండి, నా పేరు doctor Dhatrika Swapna from Osmania University.
ఏం పేరు?
Yeah, Malkajgiri parliamentary Uppal constituency.
ఇక్కడ Malkajgiri parliament. ఎట్లుంది ఇప్పుడు నామినేషన్ వేశారు eatala Rajender గారు? వేసిన తర్వాత ఇప్పుడు రెండో ఘట్టం ఇక్కడ నుండి అసలు ప్రచారం అనేది స్టార్ట్ అవుతుంది. మీరు ఎట్లా ఎదుర్కోబోతున్నారు ఇక్కడ ప్రచారం కానీ ఏం చేస్తున్నారు?
ఇక్కడ ఎదుర్కోబోయేది ఏం లేదండి, eatala Rajender గారి విజయము ఖాయమైపోయింది. ఎందుకంటే ఇప్పుడు నామినేషన్ వేసేటప్పుడు చూస్తే జన ప్రభంజనం, ఆ జనాన్ని ఎవరు పిలవలే, వాళ్ళంతలో వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చిర్రు. కాబట్టి ఇక్కడ eatala Rajender గారి విజయము వి విజయము అసలు విజయం ఆయనే విజయం సిద్ధి సిద్ధిస్తుంది తప్పకుండా. మల్కాజ్గిరిలో భారీ మెజారిటీతో ఇక్కడ గెలుస్తాడు. eatala Rajender గారి విజయాన్ని ఆపడం ఎవరి తరం గారు. ఎందుకంటే eatala Rajender విజయాన్ని ఆపడం అంటే అరచేతితో సూర్యుని వెళ్తారని ఆపడమే.
ఇప్పుడు Congress brs వాళ్ళు ఏమంటున్నారు, eatala Rajender గారు నాన్ లోకల్, ఎట్లేస్తారు ఓట్లు ఆయనకు? అక్కడ రెండు చోట్ల గజ్వేల్లో హుజూరాబాద్లో ఓడిపోయిన వ్యక్తికి ఇక్కడ ఎట్లేస్తారని అడుగుతారు, దీనికి ఏం చెప్తారు మీరు?
గజ్వేల్ల అసలు eatala Rajender గారు ఓడిపోయింది అనలేము అక్కడ. ఎందుకంటే గజ్వేల్ల ఇంతకుముందు ఎప్పుడు చూసినా భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి పది వందల నుంచి రెండు వేల మెజారిటీ. అలాంటి ఆయన eatala Rajender గారు అక్కడ నిలబడితే ఎనభై దాదాపుగా ఎనభై వేల మెజారిటీ వచ్చిందండి. అంటే ఎంత మెజారిటీ గెలిచిందంటే, అంటే నెక్స్ట్ టైం విజయం ఖాయమన్నట్టే అక్కడ నిలబడితే eatala Rajender గారు. ఇక్కడ హుజూరాబాద్లో ఏమైపోయిందంటే అక్కడ పాడి కౌశిక్ రెడ్డి శిఖండి పాత్రను పోషించిండు. భార్యను బిడ్డను అడ్డం పెట్టి ఒకవేళ నన్ను గెలిపియకపోతే ఎలక్షన్ల రిజల్ట్ తర్వాత మా శవయాత్ర చూస్తారని చెప్పిండు. అది జనాన్ని అయ్యో వీడు నిజంగా ఈ సైకో గడిపి ఒకవేళ రిజల్ట్ వచ్చినాక ఒకవేళ ఓడిపోతే భార్యను బిడ్డను చంపేసి కూడా వాళ్ళే చనిపోయారని చెప్పే రకం అని చెప్పేసి ఒకసారి ఛాన్స్ ఇద్దామని ఇచ్చారు. అంతేగాని eatala Rajender గారు చెల్లని రూపాయి కాదు. ఎందుకంటే ఆయన ఇక్కడ ఉద్యమ కాలం నుంచి, తెలంగాణ ఉద్యమ టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పటి నుంచే ఈ ఆయన తెలంగాణ ఉద్యమ కాలం అప్పటి నుంచి సుపరిచితుడు ఇక్కడ. అంతేకాకుండా ఆయన గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడనే ఉన్నాడు, అల్వాల్లో ఉన్నాడు, నెక్స్ట్ ఇక్కడ షామీర్పేటలోనే ఉన్నాడు, మల్కాజిగిరి నియోజకవర్గమే, ఏదో ఎంత దూరంలో లేడు. అక్కడ ఎక్కడి నుంచో వచ్చిన నాన్ లోకల్ కాదండి. ఇప్పుడు వచ్చిన Congress పార్టీ అభ్యర్థి సునీతా లక్ష్మారెడ్డి గారు నాన్ లోకల్, ఆమె నాన్ లోకల్, ఎక్కడనో చేవెళ్ల నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేస్తుంది. ఆమెకు ఓ అంటే ఓ అని రాదు, ప్రజల సమస్యలు తెలియదు. ఆమెను తీసుకొచ్చి brs నుంచి జంపు జిల్లాలను తీసుకొచ్చి Congress లో పెట్టిర్రు, Congress నుంచి జంపు జిల్లాలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో టికెట్ ఇచ్చిర్రు. వాళ్ళే వాళ్ళు నాన్ లోకల్స్ అవుతారు. ఇప్పుడు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి జంపారు కాబట్టి, ఎందుకంటే ఎలక్షన్లో వాళ్ళ స్వ స్వప్రయోజనాల కోసం జంపారు. అట్లాంటి అట్లాంటి వాళ్ళు విజయం విజయం రాదు eatala Rajender గారు. ఎందుకంటే ఉద్యమ కాలనప్ప కాలమప్పటి నుంచి ప్రజల సమస్యలు తెలిసినోడు, పేదరికం విలువ తెలిసినోడు, ఒక పేదింటి బిడ్డ, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ. ఈ ఈ మల్కాజ్గిరి నియోజకవర్గంలో ప్రజలు ఖచ్చితంగా భారీ మెజారిటీతో eatala Rajender గారిని గెలిపిస్తున్నారు.
ఇప్పుడు ఫైనల్గా ఫైనల్గా మల్కా మల్కాజ్గిరి ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకున్నారు?
ఫైనల్గా ఒకటే అండి, మల్కాజ్గిరి ప్రజలందరూ వాస్తవానికి చెప్పాలంటే ఇప్పుడు ఇది మల్కాజ్గిరి అంటే దాదాపుగా సిటీయే ఎక్కువ మటుకు. ఏడు కాన్స్టిట్యుయెన్సీలు కూడా అందరూ చదువుకున్న యువత ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకు సమాజం పట్ల అవగాహన ఉంది, దేశం పట్ల అవగాహన ఉంది. దేశంలో హిందుత్వం బతకాలంటే, దేశంలో ఏ బాంబు ఎక్కడి నుంచి పడకుండా ఉండాలంటే నరేంద్ర modi గారు రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. తప్పకుండా ఈసారి మా ఎలక్షన్లలో అసలు ఓట్ బ్యాంక్ అదే పోలింగ్ తక్కువ ఉంటుండే, కానీ ఈసారి ఓ పోలింగ్ కూడా ఎక్కువ పెరుగుతుందని మేము అనుకుంటున్నాం. అందులో eatala Rajender గారికే ఎక్కువ ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని చెప్తున్నాం.
ఎప్పుడు కానీ పోలింగ్ తక్కువ ఉంటుంది కదా, అసలు ఎందుకు అనుకుంటాం మేడం? ఎందుకైతే అట్లా? ఎప్పుడు కానీ సిటీలో ఎక్కువ తక్కువ ఉంటుంది,
ఎందుకు తక్కువ ఉంటుందంటే ప్ర అక్కడ నిలబడ్డ నాయకుడు సరిగ్గా లేక సిటీలో ఏమైపోతుందంటే నాయకుడిని నమ్మకు నమ్మని పరిస్థితి.
హాలిడే ఇచ్చినా కూడా బయటికి రాకుండా
వాళ్ళు ఏమైందంటే అక్కడ నాయకుడు నచ్చట్లేదు వాళ్ళకు, నచ్చక వాళ్ళు బయటకు రా అసలు నాయకుడు అనేటోడే నచ్చక వాళ్ళు బయటకు రాలేదు. కానీ ఇప్పుడు వచ్చిన వ్యక్తి ఈ భారతీయ జనతా పార్టీ తరఫున ప్రజల మనసును చూరగొన్న వ్యక్తి వచ్చిండు, ఉద్యమ ఒక ఉద్యమ బిడ్డ ఆయన వచ్చిండు కాబట్టి తప్పకుండా ఈసారి ఓ ఓటు బ్యాంకు పెరుగుతుంది, భారీ మెజారిటీతో కూడా రాజేంద్ర గారిని గెలిపిస్తారు.
అబ్కి బార్ చార్ సో బార్ ఇది పక్కా అమలయ్యే విషయమేనా భారతదేశంలో?
తప్పకుండా అమలవుతుందండి. ఎందుకంటే rahulgandi గారిని ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన ఎన్ని జోడో యాత్రలు చేసినా అవి జోడో యాత్రలు కాదు, అన్ని జూటా యాత్రలు అవన్నీ. కాబట్టి ఎందుకంటే modi గారు ఒక్కటి ఉంటేనే మన హైందత్వం బతుకుతుంది, హిందువులు హిందువులుగా గుర్తింపబడుతుర్రు, ఇలా స్వేచ్ఛగా రోడ్డు మీద నడవగలిగిన పరిస్థితి ఉంది. లేకపోతే ఇవాళ చూస్తున్నాం ఎన్నో దేశ విదేశాలలో దాడులు జరుగుతున్నాయి. ఇజ్రాయెల్ పాలిస్తాన్ పాలస్తీనా కానీ, ఉక్రెయిన్ రష్యా కానీ, నిన్న మొన్నడు మళ్ళీ ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య ఇట్లాంటి యుద్ధం లేకుండా ఉంది. నరేంద్రుడు వచ్చినప్పటి నుంచి ఒక బాంబు దాడి లేదు దేశంలో. ఇక మన అంతెందుకండి, మన హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోనే అప్పుడు కా గతంలో Congress గవర్నమెంట్ ఉన్నప్పుడే గోకుల్ చాటు బాంబు దాడులు జరిగినాయి, లుంబిని పార్క్ బాంబు దాడులు జరిగినాయి, దిల్సుఖ్ నగర్లో బాంబు సాయిబాబా గుడి వద్ద ఇట్లా బాంబు దాడులు జరిగినాయి. కానీ నరేంద్ర modi గారు రెండు వేల పద్నాలుగు నుంచి ఇంతవరకు ఒక్క బాంబు దాడి జరగలేదంటే అక్కడ మన నరే నరేంద్రుడు ఉన్నాడు కాబట్టి మన హిందువులందరికీ రక్షగా ఉన్నది. కాబట్టి ఇప్పుడు వచ్చే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కూడా నరేంద్ర modi గారిని ప్రధానమంత్రి చేస్తారు, మల్కాజిగిరిలో eatala Rajender గారిని ఎంపీగా గెలిపిస్తున్నారు.
Okay madam, thank you.